తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ పదవికి అలాగే పార్టీ సభ్యత్వానికి కల్వకుంట్ల కవిత అయితే రాజీనామా చేశారు. భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది అనే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి ఉద్యమకారుడు, తెలంగాణ జాగృతి ముఖ్య నాయకుడు, అలాగే ఆ పాదయాత్రలో ధర్నాల్లో కవిత వెంట నడిచిన వ్యక్తి ఇస్మాయిల్ గారు ఉన్నారు. చెప్పండి సార్, కవిత భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
ప్రజలు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మేరకు భవిష్యత్ ప్రణాళిక ఉండబోతుంది. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఉండబోతుంది, ప్రజల కోరికలకు అనుగుణంగా ఉండబోతుంది, మరీ ముఖ్యంగా తెలంగాణ అమరుల ఆశయాలకు అనుగుణంగా ఉండబోతుంది. తెలంగాణ పునర్నిర్మాణానికి సంబంధించి పునరంకితం కావడం కోసం కవితక్క నాయకత్వంలో అందరం కలిసి పనిచేయడానికి సిద్ధపడతా ఉన్నాం.
అంటే తన శరీరం బీఆర్ఎస్ పార్టీ, ఆత్మ తెలంగాణ జాగృతి అని చెప్పుకొచ్చిన కవిత ఈ రోజు నాడు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఒక గొప్ప నాయకురాలతో కలిసి పనిచేస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. పదవుల కన్నా ప్రజలు ముఖ్యమని, పదవుల కన్నా మనం అనుకున్న లక్ష్యం ముఖ్యమని, పదవుల కంటే కూడా మనం చేరాల్సిన గమ్యం వైపు వెళ్ళేటప్పుడు వచ్చే ఇబ్బందులను ఎదుర్కొంటూ ముందుకు ఎట్లా వెళ్ళాలని, కుట్రలను ఎట్లా ఛేదించాలని, విష ప్రచారాలను దాడులను ఎట్లా తిప్పికొట్టాలనే విషయం మాకు ఈరోజు అర్థమైంది. తప్పకుండా ఈ రకమైన పరిణామంలో మొత్తంగా కవితక్క గారు మరొకసారి ఒక గొప్ప నాయకురాలుగా ఆవిష్కృతమైనారు. ఆమె ఉదారమైనటువంటి స్వభావం, ఆమె వ్యక్తిత్వం ఇవాళ మళ్ళొకసారి ఆవిష్కృతమైంది. భవిష్యత్తులో శక్తివంతమైనటువంటి ఒక మహిళా నాయకురాలుగా కవితక్క ఆవిర్భవించబోతా ఉన్నారు, ఆవిష్కరించబడబోతా ఉన్నారు.
హరీష్ రావు గారు కేసీఆర్ వెంట ఉంటూనే తనకు వెన్నుపోటు పొడుస్తారని అయితే మాత్రం కవిత చెప్పుకొచ్చారు. అదేవిధంగా తను ట్రబుల్ షూటర్ కాదు, బబుల్ షూటర్ అని చెప్పుకొచ్చారు. మీరు ఎట్లా చూస్తారు ఈ విష ఈ మాటని, ఈ విషయాన్ని?
వంద శాతం ఆమె చెప్పిన మాటలు వాస్తవం. ఎవరు తాత్ కుట్రలు చేసినా, ఎవరు కుతంత్రాలు చేసినా, ఎంత విష ప్రచారాలు చేసినా, ఎంత తప్పుడు మార్గంలో ఆమెను హింసించాలని చూసినా, ఏండ్ల తరబడి ఒక కుటుంబ సభ్యురాలనే విచక్షణ విజ్ఞత లేకుండా, ఒక ఆడబిడ్డనే కనీస కనికరం లేకుండా రాక్షసంగా వ్యవహరించిన వాళ్లకు ప్రజాక్షేత్రంలో త్వరలోనే గుణపాఠం తప్పదు. వాళ్లకు ఖచ్చితంగా ఈ తెలంగాణ సమాజం గుణపాఠం చెప్తుంది. వాళ్ళు పశ్చాత్తాపపడే రోజు చాలా దగ్గరలోనే ఉన్నది.